Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇక్కడ మనకు ఫ్రీ కాస్టింగ్ వేసి గేట్ ఏదైతే కనిపిస్తుందో ఇదే సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనం లోపల చూసినట్లయితే ఈ ల్యాండ్లో మనకు ప్రస్తుతం అయితే మామిడి మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనం ఇది ఇక్కడ మనకు మామిడి మొక్కలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అక్కడ చివరి వరకు మనకు కడీలు వేసి ఫెన్సింగ్ ఏదైతే కనిపిస్తుందో ఇదే మనకు బౌండరీ. ఇటు సైడ్ మనకు ఫ్రీ కాస్టింగ్ వాల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు 15 గుంటా వరకు మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. వర్గల్ మండల కేంద్రానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు గౌరారం రాజీవ్ రహదారి నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ నుంచి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్కి మనకి ఇది 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు HMDA పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు బోర్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం ఇక్కడ మొక్కలు అయితే మనకు పెరిగే దశలో అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మనకు 6.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ ORR అనేది 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. JBS అనేది 45 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శాకారం దగ్గరలో నిర్మాణ దశలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మనకు దగ్గరలో కూడా మనకు కావేరీ యూనివర్సిటీ అయితే నిర్మాణ దశలో ఉండడం అయితే జరిగింది. ఫుల్ ఇండస్ట్రీ ఏరియా, అట్లాగే రాజీవ్ రహదారికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అట్లాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.